ఇలా గ్రామం కోసం ఓట్లప్పుడే రాజకీయాలు ఉండాలి, తర్వాత అందరు కలిసిమెలిసి గ్రామ అభివృద్ధి కోసం పనిచేయాలని కోరుకుంటూ మరి సర్పంచ్ ప్రభాకర్ గారికి, గుడిదాత సమ్మిరెడ్డి గారికి, భూదాత సాంబయ్య గారికి, గ్రామ పెద్దలకు, యువకులకు, సీనియర్ నాయకులకు, మహిళా సోదరిమణులకు, చిన్నారులకు, మా ఇక్కడ పూజలు చేయడానికి వచ్చినటువంటి మా అక్క చెల్లెలకు, మా అమ్మలకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. మీరందరూ కూడా ఎంతో కష్టపడి ఇది నిర్మాణం చేసుకున్నారు. దాంట్లో మరి బోరు ప్రహరీ కూడా నన్ను సర్పంచ్ గారు అడగడం జరిగింది. తప్పకుండా శాంక్షన్ చేయించి ఇస్తాం. అట్లనే ఇంత రోడ్డు కూడా కంప్లీట్ చేసి మీరు ఎప్పుడు పూజలకు వచ్చినా, ఎప్పుడు గుడికాడికి వచ్చినా మట్టి రోడ్ లేకుండా సీసీ రోడ్ వేయించే బాధ్యత నాది అని తెలియజేస్తూ అందరు కుటుంబ సంతోషం. మనం మన ఊరు దేవుళ్ళని మర్చిపోయి బయట దేవుళ్ళని ఎక్కువ మొక్కుతున్నాం. దేవుడు దేవుడే, కానీ వెనకట అమ్మ తల్లి వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏదొచ్చినా మన ఊరు దేవతలు మొక్కుకునేది, పోచమ్మ, మైసమ్మ ఇట్లా. కానీ మనోళ్ళు మర్చిపోతున్నారు. కానీ ఈ రోజు మళ్ళా ఓల్డ్ is gold అన్నట్టుగా పాతది మనోళ్ళకు గుర్తుకొచ్చి ఇన్నేళ్లకు పోచమ్మ గుడి కట్టినందుకు చాలా సంతోషం. ఇది మన ఊర్లను బతికిచ్చే వ్యవస్థ. వెనకటి నుంచి గ్రామానికి బొడ్రాయి, పోచమ్మ ఇట్లా గ్రామ దేవతలు, మన ఇంటి దేవతలు, ఇండ్లలో కూడా ఒక్కొక్క కులానికి లేదా ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క మరి ఇట్లా దేవుళ్ళు ఉంటారు. అవి ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మన తాత ముత్తాతలు ఎప్పటి నుంచో వాళ్ళని మొక్కిరు. మనం ఇప్పుడు మర్చిపోకుండా వేరే దిక్కు పోతా ఉంటే లేని లేని అనర్థాలు ఉంటాయి. మన మొదటి మన తాత తండ్రులు ముత్తాతలు తీసుకొచ్చింది మళ్ళా వాళ్ళ ఆస్తుల కోసం మనం ఆశపడతాం, కానీ వాళ్ళు మొక్కిన దేవుళ్ళు, వాళ్ళు ఆచరించిన మంచి సాంప్రదాయాలు అవి కూడా కాపాడుకోవాలి. అదే నిజమైన మరి వారసత్వం. కాబట్టి ఈ రోజు ఆ రకంగా మీరు ఇది కాపాడుకోవడానికి ముందుకొచ్చారు. నా వంతుగా ఖచ్చితంగా ప్రహరీ కూడా మంచి ఇక్కడ బోరు, తర్వాత ఈ రోడ్డు కూడా కంప్లీట్ చేసి ఇస్తాం. మళ్ళీ ఊర్ల సమస్యలు కూడా తప్పకుండా చేయించిస్తా. సర్పంచ్ గారిని ఎప్పటికీ ముందుపడి ఈ గ్రామంలో అందరినీ కలుపుకొని పని చేయాలని కోరుకుంటాము.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one year Masters. U K Law one year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.